ఇవాళ అరటికాయ ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు ఇలా చూడండి ఫ్రెండ్స్, అరటికాయ ఫ్రైలోకి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు, అరటికాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అవి వాటర్లో వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే బ్లాక్ అయిపోతాయి. చూడండి, కొంచెం కొంచెం బ్లాక్గా వచ్చింది. వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకున్నాము. అరటికాయ ముక్కలు మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు సరిపోయేంత వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మూత తీసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, అరటికాయ గోల్డ్ కలర్లో అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుని మొత్తం కలిపేటట్టు కలుపుకుందాం. కొంతమంది ముందు వేసుకుంటారు, కానీ నేను లాస్ట్లో వేస్తాను. మగ్గిపోతే బాగానే. చూడండి, ఇప్పుడు మనం మూత పెట్టుకున్నాం. మనం ఒక స్పూన్ కారం వేసుకొని మొత్తం కలిపేటట్టు కలుపుకోవాలి.